URS Creations and Life.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము పెంచలకోన గురించి నాకు తెలుసుకున్న కొన్ని విశేషాలను మీతో పంచుకుంటాను. మేము నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాము. నెల్లూరు నుంచి చాలా బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనము బస్సులో కూడా వెళ్ళవచ్చు. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. నరసింహ అవతారం దశావతారాలలో నాలుగవ అవతారం. హిరణ్యకశిపుడిని సంహరించిన ఉద్రేకంతో ఊగుతూ నరసింహస్వామి సంచరిస్తుండగా మహాలక్ష్మి చెంచలక్ష్మి అవతారంలో నరసింహస్వామిని పెనవేసుకొని కోపాగ్నిని చల్లార్చడం జరిగినది. అందువలన ఈ ప్రదేశాన్ని పెంచలకోనగా ప్రసిద్ధి. అలా ఈ ప్రదేశము పెంచలకోనగా ప్రాముఖ్యతలోకి వచ్చింది. ఇప్పుడు కొంచెము విలేజెస్ అన్నీ దాటి ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ పులులు, సింహాలు, వేరే జంతువులు ఉన్నాయన్న బోర్డులు ఉన్నాయి. కాబట్టి మీరు లేట్ నైట్ జర్నీస్ అవాయిడ్ చేయండి సేఫ్టీ మెజర్మెంట్ కోసం. మా జర్నీ అయితే చాలా ఆహ్లాదకరంగా, అంతా నేచర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం అండి, ఇక్కడ సిగ్నల్స్ చాలా వీక్ ఉన్నాయి. దారిలోనే కాదు, టెంపుల్ దగ్గర అయితే అస్సలు జియో సిగ్నల్స్ అయితే అస్సలు లేవు. మాకు ముందుగా తెలియకపోవడం వల్ల మేము అక్కడ చేరుకున్న తర్వాత ఇన్ఫర్మేషన్ ఇద్దాము, కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ చేద్దామన్న ప్లాన్లో వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక అసలు నెట్వర్క్ కొంచెం కూడా పనిచేయలేదు. మీరు కూడా దాని ప్రకారంగా ప్లాన్ చేసుకోండి రీచ్ అవ్వకముందు. నెల్లూరు నుంచి 75 కిలోమీటర్స్ ఉండడం వలన మేము ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అయ్యి వచ్చేసరికి 6:30 అలా అయ్యింది. వావ్, చాలా ప్లెజెంట్గా ఉంది. పెంచలకోన దర్శనం చేసుకున్న వారి పాపాలు విముక్త అవుతాయని నమ్ముతారు. ఇక అకామిడేషన్ గురించి అయితే ఇక్కడ టెంపుల్ వారి రూమ్స్, ఇంకా వైశ్యాస్ సత్రములు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ కాటేజెస్ ఉన్నాయి. ఆన్లైన్లో అయితే బుకింగ్ లేదు. మేము టెంపుల్ ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాం. మెయింటెనెన్స్ అయితే అంత లేదు. ఇక్కడ ఇంకొక నమ్మకం ఏంటి అంటే నిద్ర చేస్తే చాలా మంచిది అని. కొన్ని ఫెస్టివల్స్ టైంలో బాగా రష్ ఉంటుందట. ఇప్పుడు ఈ రోజు అయితే అంత రష్ ఏమీ లేదు. ఇక్కడే అండి రూమ్ తీసుకున్నాము. ఇంకా భోజనాల గురించి అయితే ఇక్కడ ఒక హోటల్ ఉంది స్టార్టింగ్లోనే. అక్కడ కొంచెం ఫుడ్ రీజనబుల్గా ఉంది. టిఫిన్స్ అవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి టెంపుల్ ఎంత బాగుందో.
ఇప్పుడు ఇంకా మార్నింగ్ వ్యూ కనిపిస్తున్న మండపంలో చాలామంది భక్తులు రాత్రి నిద్ర చేశారు. ఇంకా టెంపుల్ టైమింగ్స్కి వస్తే 7 AM to 7 PM normal డేస్లోను, 6 AM to 8 PM కొన్ని ఫెస్టివల్స్ టైంలో ఉంటుంది అని చెప్పారు. ఇంకా దర్శనానికి స్టార్ట్ అయ్యామండి. దర్శనానికి స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి మొత్తం వ్యూని చూద్దాము. పెంచలకోన వాటర్ ఫాల్స్ కూడా చాలా ఫేమస్ అండి. ఎక్కువ రైనీ సీజను వాటర్ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు వాటర్ మొత్తము గుడి గోపురం పైన అలా పడుతూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని చెప్పారు. కానీ మేము వచ్చిన టైంలో అయితే ఇంకా రైన్ స్టార్ట్ కాలేదండి. అందువల్ల మేము వాటర్ ఫాల్స్కి ప్లాన్ చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి అనే ప్లాన్ ఉంది. రెండు ద్వారాలు ఉన్నాయండి. ఇది రెండో ఎంట్రన్స్, ఇంకొకటి మెయిన్ ఎంట్రన్స్ ఉందండి. అక్కడ దీపం పెట్టడానికి, టెంకాయ కొట్టడానికి గోపురము అంతా ఉంది. ముందుగా పుష్కరిణిలో నీళ్లను మీ మీద చల్లుకొని గుడి ముందు దీపారాధన చేసుకొని టెంకాయ సమర్పించి దర్శనంకి వెళ్తే మంచిది. దర్శనం అయితే చేసేసుకున్నామండి. లోపల మొబైల్ అలో లేదు, అందువల్ల నేను తీయలేదు స్వామివారిని. ఈ అద్దాలని గదిని చూసారా? చూడచక్కని ఒక మైమరుపులాగా ఉన్నదండి. నరసింహస్వామి దర్శనం తర్వాత అక్కడ ధ్వజస్తంభం దగ్గర ద్వారపాలకులు చేతులు చాచి ఉంటారు. వారి చేతుల్లో కాయిన్స్ పెట్టి మొక్కుకొని ఆ కాయిన్స్ పక్కనే ఉన్న హుండీలో వేస్తే మనకు వచ్చే పీడకలలు, కలలో పాముల నుంచి విముక్తి చెందుతామని ప్రసిద్ధి. మీకు కాయిన్స్ కూడా పక్కనే ఉన్న షాపుల వారు పెట్టి ఇస్తున్నారు. మీరు కాయిన్స్ అక్కడ తీసుకోవచ్చు. మనం ఇప్పుడు గుడి గోపుర భాగములను చూస్తున్నాము.
మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మనం స్పెషల్ దర్శనం 100 రూపీస్ టికెట్ తీసుకుంటే గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది.
మర్చిపోకుండా మనము ఏ గుడికి వెళ్ళినా ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మన మనసులోని కోరికలను తలుచుకుంటే మంచిది. స్వామివారి దర్శనం అయ్యాక మనము పక్కనే ఉన్న లక్ష్మీ అమ్మవారిని దర్శించుకుందాం. అమ్మవారి కోసం దీపం, గాజులు, బ్లౌజు, పసుపు, కుంకుమ, పూజ సామాన్లు తీసుకొని రావి చెట్టు దగ్గర దీపం పెట్టి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ అన్నీ అమ్మవారికి కావాల్సిన పూజా సామాన్లన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. ఇదే అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారి.
ఇప్పుడు మనం వచ్చింది మెయిన్ ఎంట్రన్స్ ద్వారా బయటకు వచ్చాము. రావి చెట్టు దగ్గర మనము దీపం పెట్టుకొని మన మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని, పిల్లలు లేని వారు ఇక్కడ ఉయ్యాలను కట్టే నమ్మకం కూడా ఉంది. ఎవరన్నా ఇల్లు కట్టాలని మొక్కుకుంటే ఇక్కడ రాళ్లను పేర్చుకొని త్వరలో ఇల్లు కట్టుకోవాలని మొక్కుకోవడం జరుగుతుంది.
లడ్డు ప్రసాదం కౌంటరు మెయిన్ ఎంట్రన్స్లోనే ఉందండి.
దర్శనం చేసుకొని అలా ఇక్కడ ఇంకా నందనవనము, గోశాల అన్నీ ఉన్నాయండి. చాలా విశాలమైన స్థలము ఇక్కడ. ఇప్పుడు అలా వెళ్తున్నాము చుట్టుపక్కల చూసుకుంటూ. పుష్కరిణి కూడా వచ్చింది మన దారిలో. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఒక వంతెనలాగా వచ్చిందండి. నార్మల్గా బాగా రెయిన్స్ ఉన్నప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి దీనిలో వాటర్ ఫుల్గా ఫ్లో అవుతుందని చెప్పారు. ఒక్కసారి ఊహించుకోండి, ఈ వాటర్ వాగుగాన ఫుల్ పారుతూ ఉంటే ఇంకా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఈ టెంపుల్. ఖచ్చితంగా మంచి వర్షాకాలంలో వెళ్ళి చూడాలండి. ఇక్కడే అండి దీపం పెట్టడము, మనము టెంకాయ కొట్టడము అన్నీ ఇక్కడే చేయాలి. గోమాత ఎంచక్కగా టెంకాయ నీళ్ళన్నీ తాగుతూ ఉందండి. ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా ఉందండి. మేము దర్శనం చేసుకున్నాక ఇక్కడ తాయెత్తులను ఇస్తున్నారు. చిన్నపిల్లలకి మంచి ధైర్యం కోసము, ఏదన్నా భయపడుతున్నప్పుడు ఈ తాయెత్తులను కట్టుకుంటే చాలా మంచిదంటారు. ఒక్కసారి మెయిన్ ఎంట్రన్స్ని చూసేద్దాము. మనము మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకొని దర్శనం చేసుకోవచ్చు. లాస్ట్లో ఇక్కడ ఉయ్యాల సేవ గది ఉంది. దీపాలు పెట్టడానికి ఆ స్టాండ్లు మొత్తం ఉన్నాయి. బాగా ఫెస్టివల్స్ టైంలో దీపాలు పెట్టి ఉయ్యాల సేవ జరుగుతుంది అనుకుంటాను. ఎంత అందంగా ఉంటుందో కదా. ఇదే అండి మా దర్శనం విశేషాలు, ఆలయం విశేషాలు. ఇప్పుడు ఇంకా మేము రిటర్న్ అవుతున్నాము. ఇంకొక విషయము, ఇక్కడ నిత్యాన్నదానము సత్రం కూడా జరుగుతూ ఉంది. ఇంకొక నమ్మకం ఏమిటంటే యాత్రకు వెళ్ళినప్పుడు ఏదో ఒక పూజ సామాన్లు కొనడం ఒక ఆనవాయితీ. సో మేము చిన్న పూజ ప్లేట్లు కొనుక్కున్నామండి ఇక్కడ.
ఓం ఉగ్రసింహాయ నమః. పునః దర్శన ప్రాప్తిరస్తు. నమస్కారం.
Don't forget to like, subscribe and press that notification bell. Do follow us on Facebook and Instagram. Thank you. Bye.